చేపల పచ్చడి.
హాయ్ అండి, ఇదేందో చూసారా? చికెన్ అనుకుంటున్నారా? కాదండి, చేపల పచ్చడి. చేపలు ముక్కలు చిన్న పీసులుగా ఇలా కోసేసి నేను పచ్చడి పట్టుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా టేస్టీగా ఉందండి. ఉప్పు చూశాను ఇప్పుడే. మీరు కూడా ఈ విధంగా పట్టుకుందరు కానీ ఎలా రెడీ చేయాలో ఒకసారి చూసేద్దాం వెళ్ళిపోయి. హాయ్ అండి, ఇవి రేగండి, బాగా ముద్దురు చేపండి. ఇది అరకిలో ముక్కలు ఉన్నాయి. ఈ మూడు కలిపి మేము రెండు కిలోల చేప తెచ్చాము. నేను కూర వండేసాను. ఈ మూడు పచ్చడి పట్టుకుందామని ఉంచాను. మీరు కూడా చూస్తారు ఈ పచ్చడి ఎలా పట్టుకోవాలో. అందుకని ఇప్పుడు ఇది పచ్చడి పట్టుకుందామండి. సన్నగా పీసులు కోసుకోవాలి దీన్ని. ఓకే అండి, ఇలా చిన్న చిన్నగా పీసులు కోసుకుందాం. దీన్ని ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. ముక్కలు కోసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. చూశారు కదా, ఈ సైజు మాదిరి ఉండాలండి. మనం పెద్ద పెద్ద అవసరం లేదు, ఇట్లా ఉంచాలి. ఓకేనండి, ఇలా కొంచెం సాల్ట్ చల్లుకోవాలి దీనిపైన, ముక్కల పైన ఒక రవ్వగా సాల్ట్ ఇలా చల్లుకుని, అలాగే పసుపు కూడా దానికి సరిపడినంత కొంచెం అలా వేసుకుని ముక్కల పైన. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుందామండి. దీంట్లో చిన్న బద్ద నిమ్మకాయ పిండేసి ఇలాగా ఇలా మొత్తం కలుపుకోవాలండి ముక్కలన్నీ. ఇలా కలిపేసి వీటిని ఒక రెండు గంటల సేపు కొంచెం ఫ్యాన్ కింద కానీ, మనకి ఎండ ఉంటే ఎండలో కానీ ఒక రవ్వ సేపు ఉంచాలండి ఇలాగే. ఇప్పుడు ఇదంతా పట్టేసి ముక్కలకి ఆరిద్ది కొంచెంసేపు. ముక్క కూడా బిరుసుగా వచ్చేసిద్ది అనమాట మనం వేపుకునేటప్పుడు చితకకుండా. ఇప్పుడు ఇలా అట్టు పెట్టేసుకుందాం, ప్యాన్ కింద పెట్టేసేద్దాం ఇంకా కాసేపు. ఇవిగండి చూసారు కదా, చూసారు పొడి పొడిలాడితే ఎలా వచ్చినాయో. నేను చాలా టైం అలాగే ఉంచేసానండి. నేను రెండు రెండు గంటలకు పెట్టాను, ఇప్పుడు ఐదవ వచ్చింది. ఇంతవరకు కూడా ఆరిపోయినాయి చూడండి, చక్కగా మొక్కలన్నీ ఇలా ఆరిపోయినాయండి. అసలు తడి అంటూ లేదు చూసారా. ఈ విధంగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఇప్పుడు ఇవి ధనియాలండి ఒక రెండు స్పూన్లకి, ఇవి ఒక అర స్పూను మెంతులు, కొంచెం జీలకర్ర ఒక రెండు ఎంత ఒక పావు స్పూను ఆవాలు, ఈ నాలుగు కొంచెం కొంచెం వేసుకుని ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకుందాం.
ఓకే అండి, ఇప్పుడు కళాయి వేడెక్కింది కదా, ఈ మొత్తం కలిపి పోసేసుకుందాం. ఇలాగా పోసేసి లైట్గా ఫ్రై చేద్దామండి. కొంచెం ఫ్రై చేసుకుందాం, ఎక్కువగా కూడా అవసరం లేదు, లైట్గా. ఓకే అండి, ఈ విధంగా చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇక అంతే సరిపోయినాయి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాం. మళ్ళీ బండి పెట్టేసుకుందాం. అదే బండి పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుందాం అండి. దీంట్లో కొంచెం అలా వేసుకున్నాము, అది వేడెక్కాలి. ఇప్పుడు ఇప్పుడు ఈ దినుసులల్లా మిక్సీ జార్లో పోసానండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఈ మిక్సీ జార్ పట్టేసుకున్నాం కదా, దీనిలో కొన్ని చిన్నుల రెబ్బలేసి మళ్ళీ మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార చూసుకోండి, చూడండి. ఓకే, అలా మెత్తగా వేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం అది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. ఈ ఆయిల్లో ఇప్పుడు ఈ ముక్కలు వేసేసుకుందాం. కొంచెం కొంచెంగా వేసి ఫ్రై చేసుకుందాము. ఇవి అసలు కరుచుకోవండి, ముక్కలు కూడా చక్కగా విడివిడిగా ఉంటాయి. ఇక మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. అలా పెట్టుకున్నాం కాబట్టి మనం చక్కగా నీరంతా పోయి ఫ్రై అయ్యి ఉన్నాయి కదా. ఇక ముక్క కూడా కరుచుకోదు, అంటుకోదండి, కళాయి కూడా అంటుకోదు, మంచిగా ఫ్రై అయ్యిద్ది ఇక. ఓకే అండి, చూసారా ఇలాగా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇది శనగ నూనె అండి, ఆయిల్ కూడా శనగ నూనె అయితే బాగుంటుందని దాంతో పడుతున్నాను నేను. ఈ చిట్టా చిట్టా లెగుస్తాయి అండి, పాటు మన పేలుతుంటది. ఈ చేపల్లో ముక్కల్లో అది ఉంది గుణం, అందుకని చాలా జాగ్రత్తగా కొంచెం ఎడంగా ఉండి ఫ్రై చేసుకోవాలి ముక్కల్ని, లేకపోతే పాటు పాటుని వెళ్తే. నేను చాలా సెగ తగ్గించి సిమ్లో పెట్టాను ఇప్పుడు. ఓకే అండి, చూసారు కదా, ఈ రకంగా మా చక్కగా వేగిపోవాలి. చూసి చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇవి తీసేసుకుందాం. ఇక అంటుకోకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి చూసారా. కళాయి కూడా కొంచెం కూడా అంటుకోలేదండి. బాగా వస్తాయి ముక్కలు. ఇలా పెట్టుకుని ఏంచితే ఎంత ఆరితే అంత బాగా వస్తాయి అన్నమాట. మనం ఉదయాన్నే కలిపెట్టి పెట్టేసుకుని సాయంత్రం కూడా పట్టుకోవచ్చు. అలా అయితే ఇంకా మంచిగా ఉంటది ముక్క. ఇప్పుడు తతిమాయి కూడా మళ్ళీ ఫ్రై చేసుకుందాం. అలా విడివిడిగా వేసుకున్నాం అనుకోండి చక్కగా వేగుతాయి.
చూసారా పటాపటా లెగుస్తున్నాయి కదా, సిమ్లో పెట్టేశాను అందుకే ఇప్పుడు చట్టా లెగుతాయండి. ఓకే, అయిపోయినాయి. ఇంకా ఇవి కూడా అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇక ఇది మాత్రం చక్కగా వేగేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, పటపటా లెగుస్తాయండి, అవి చిటపట్లా చిటపట్లాడుతూ ఉంటాయి. అందుకని మీరు కూడా జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి చేసేటప్పుడు, పైన పడుతుంది ఆయిల్. చూడండి ఎంత బాగా వచ్చిందో ముక్క, అసలు చక్కగా కరకరలాడినట్టుగా ఉందండి ముక్క కూడా, చాలా మంచిగా వచ్చింది. ఇలా ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉన్నాయి ముక్కలు కూడా, మంచిగా ఉంటుంది అనమాట. కండి కాలుసుకుంటున్నాం పొయ్యిలో. ఈలోపు మీకు చిన్న చిట్కా అండి. ఇది ములగాకు నేను బాగా నీడలోనే ఆరబెట్టానండి ములగాకు మొత్తం. నిన్న మునగాకు ఫ్రై చేశాను, ఆ ఫ్రై చేసుకుని తిన్నాము. మళ్ళీ కారం కూడా చేశానండి, కారం అయితే వీడియో పెడుతున్నాలే. ఇలా ఎండబెట్టేసి దీన్ని పొడి చేసుకుని ఒక గాజు సీసాలో పోసుకుని వేడి వాటర్లో రోజు ఒక అర స్పూను వేసుకుని తాగితే చాలా మంచిదండి. అలా ట్రై చేయండి ప్రతి ఒక్కళ్ళు, మంచిగా ఉంటుంది ఆరోగ్యం. నేనైతే ఇప్పుడు ఇది పొడి చేసుకోబోతున్నాను. ఓకే అండి, మన చేప ముక్కలు ఎంతవరకు వచ్చినాయి వెళ్దాం. ఇప్పుడిప్పుడే కొంచెం రెడ్ కలర్లోకి వస్తున్నాయి, ఫ్రై అవనిద్దాం. అంతలోకి వేయంగానే కొంచెం చిమ్ములో పెట్టానండి, ఎందుకంటే పటాపటా లెగుస్తాయి కదా, చిటపటలాడతాయి చిటపటలాడతాయి, ఏం లేదు. నేనైతే అచ్చమైన మోటు భాష అండి నాది, నాకు క్లాసుగా మాట్లాడటం అవి రావు, నాకు వచ్చిన భాషలో నేను మాట్లాడుతున్నాను. మీకు నచ్చుతుందో లేదో నా మాటలు, వచ్చి రాని భాష నేను ఎందుకు మాట్లాడాలండి, నాకు వచ్చినట్టే నేను మాట్లాడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, అవన్నీ మంచిగా ఫ్రై అవనిద్దాం మళ్ళీ ఇవి కూడా. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం. ఓ చాలా ఎగిపోయినాయండి, అసలు లబ్బర స్వాంజీ లాగా ఉన్నాయండి ముక్కలు మాత్రం, మామూలుగా లేవు. చూసారా ఎంత బాగున్నాయో, స్వాంజీ మాదిరిగానే ఉన్నాయి. నేను పట్టుకున్నా కూడా అలాగ ఉన్నాయండి వేగిన తర్వాత. ఓకే అండి, ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి. చూసారా మంచిగా అవి కూడా ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుందాం ఇంక ఇవి కూడా. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా మంచిగా ఫ్రై అయినాయి. అరకిలో ముక్కలకి చూడండి ఫ్రై అయితే ఎన్ని అయినాయో, చాలా తగ్గిపోయినాయి, కొంచెం అయినాయి అనమాట. పర్లేదు, ప్రస్తుతానికి అదే పట్టుకున్నాము, ఈసారి ఎక్కువ ట్రై చేద్దాం. ఓకే అండి, మొత్తంగా అయిపోయినాయి. ఓకే అండి, ఇప్పుడు నిమ్మకాయలు కట్ చేసుకుందాం. ఈ నిమ్మకాయ రసం కూడా కావాలి దానిలోకి. నేను ఒక మూడు కాయలు కట్ చేశాను, సరిపోతుందండి.
ఓకే అండి, ఆయిల్ అయితే బాగా వేడిగా ఉంది. నేను ఎక్కువగా ఉంది కాబట్టి తీసేసుకున్నానండి. మనం చేపల కూర కానీ ఏదైనా వండుకున్నప్పుడు ఇది మళ్ళీ వాడుకోవచ్చు. ఆయిల్ అయితే ఎక్కువ పోస్తేనే మంచిగా ఎగుతాయని నేను పోసానండి. చూసారా, ఆయిల్ కూడా చాలా బాగుంది, ఏమీ పాడవలేదు చేపలు ఫ్రై చేసినా కూడా మనం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దానిలో అల్లం పేస్ట్ వేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు ఆ ఆయిల్ కొంచెం వేడి పెట్టాను నేను. దానిలో ఇప్పుడు మనం పేస్ట్ వేసుకుందాము. అల్లం పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసానండి, సరిపోతుంది. అది ముక్కలు తక్కువే కదా, ఈ రెండు స్పూన్లు చాలు. మంచిగా ఫ్రై చేద్దాం దీన్ని, పచ్చి లేకుండా ఫ్రై అయిపోవాలి. మనకి చాలకపోతే ఇప్పుడు ఆయిల్ వేడిది తీసా కదా, ఆ ఆయిల్ పోసుకోవచ్చండి మనం. కొంచెంలో ఇవన్నీ చేసేసుకుని పర్ఫెక్ట్గా చూసుకుని చాలపోతే కనుక ఆయిల్ కొంచెం అది పోసుకుని కలిపేసుకోవచ్చు. మళ్ళీ మీరు తక్కువ పోసుకోవాలనుకుంటే తక్కువ పోసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే లేటు పట్టిద్ది ఫ్రై చేసుకోవటం. రెండు మూడు ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే ఫాస్ట్గా అయిపోద్ది, కొద్ది కొద్దిగా వేసుకుని మనం. చూసారు కదా, ఇది కూడా ఎర్రగా ఇట్లా ఫ్రై అవ్వాలండి, పచ్చి లేకుండా మంచిగా ఫ్రై అయిపోయింది. చూడండి, అసలు ఏమి పచ్చి అంటూ లేకుండా ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మసాలా పొడి కూడా వేసేసుకుందాం. ఇందులో మనం అన్ని దినుసులన్నీ చూపించా కదా మీకు, ఆ పొడి కూడా దీంట్లో వేసి ఇలా కలిపేసుకుందామండి. ఆ పచ్చి వాసన పోయిద్ది కొంచెం చిన్నుల్లిపాయది అది. అలాగే అదే వేడి మీద కొన్ని చిన్నుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసాను నేను. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే రుచికి సరిపడినంత కొంచెం సాల్ట్ వేసుకుందామండి. మనం చూసి వేసుకుందాం తర్వాత మనకి ఎంత కావాలో అంత. ముక్కలకు ఆల్రెడీ సాల్ట్ పట్టుంది కాబట్టి వద్దే పట్టదండి. కారం వేస్తాం కాబట్టి దానికి తగ్గట్టుగా పట్టిద్ది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకుందాము. మీకు ఎంత మంట కావాలితే అంత వేసుకోవచ్చండి. దీనికి కారం కొంచెమే కాబట్టి నేను ఆ మాదిరి వేసాను, ఒక మూడు స్పూన్ల వరకు. చిన్న స్పూన్ అది, పెద్ద స్పూన్ కాదండి. పెద్ద స్పూన్ అయితే హెవీగా అయిపోద్ది మళ్ళీ. ఆ వేడి చూడండి ఇంతవరకు పోలేదు. స్టవ్ ఆఫ్ చేసినా కూడా ఇలా మంచిగా అలా చేయాలి ఇదంతా. ఇప్పుడండి మనం ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ముక్కలు మొత్తం దీనిలో పోసేసుకుందాం. ఇంకా అలా పోసుకుని ఒకసారి కలపెట్టుకుందామండి అన్నీ ముక్కలంతా మంచిగా.
ఇప్పుడు ఇందులో మనం మూడు నిమ్మకాయలు పిండుకున్నాం కదా, ఆ రసం పోసేసుకుందాము. మీకు కావాలంటే ఎక్కువగా కూడా పోసుకోవచ్చు కొంచెం, అది మన ఇష్టం అండి. అదే చింతపండుతోనైతే కనుక కేజీకి పావు కేజీ చింతపండు ఉడకబెట్టి మనం పట్టుకోవాలండి. అంటే ముక్కలుగానే కాటా పెట్టుకోవాలి. తల అవన్నీ పోతాయి కదా మనం తెచ్చుకున్న కేజీ చేపలు, దాన్ని బట్టి చూసి వేసుకోవటమే సుమారుని. ఓకే అండి, చూశారు కదా, ఆయిల్ అంటూ లేదు ఇక దీనిలో. కొంచెం ఇప్పుడు మనం పోసుకుందామండి ఒక రవ్వ. ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి కొద్దిగా పోసుకుందాము. మనకి అన్నం కలవాలి కదా, మంచిగా పలసగా వచ్చేసిద్ది అనమాట ఆయిల్ పోస్తే. చూశారు కదా, ఇప్పుడు ఆయిల్ని కొంచెం పోసాను. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగా వచ్చిందో. ఓకే అండి, పచ్చడి రెడీ అయిపోయింది. చేపల పచ్చడి. ముద్దురు చేప మాత్రమే తీసుకోవాలండి, లేత చేప పనికిరాదు దీనికి. బాగా ముదురుగా ఉండాలి చేప అయితే. ఈ విధంగా చేసుకోవటమే ఫ్రెండ్స్, ఓకేనా? చేపల పచ్చడి మీకు నచ్చితే నచ్చిద్ది అంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. మంచిగా ఇలా చేసుకుని నిలవ పెట్టుకోండి. మనం రోజువారీగా వాడుకోవడానికి చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు అంటే చేపలు తినలేం కదా, ఇలా చేసి పెట్టుకుని తినేసేయచ్చు. Okay friends, bye.